Welcome back. ఏపీలో ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో సీఎం జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల్లో స్పీడ్ పెంచారు. ఇప్పటికే 10 జాబితాలు విడుదల చేసిన వైసీపీ తాజాగా 11వ జాబితాను విడుదల చేసింది. 2 పార్లమెంటు, ఒక అసెంబ్లీ స్థానాలకు సమన్వయకర్తలను నియమిస్తూ లిస్టును విడుదల చేసింది. ఇక వైసీపీ 11వ లిస్టుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కోటేశ్వరరావు అడిగి తెలుసుకుందాం. కోటేశ్వరరావు, చెప్పండి, ఇక 11వ లిస్టుకు సంబంధించినటువంటి వైసీపీ విడుదల చేసినటువంటి ఈ లిస్టుకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ఆనంద్, రాత్రి మరి వైఎస్ఆర్సీపీ 11వ జాబితా అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో మరి వైసీపీ 11వ జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా 2 పార్లమెంటు, 1 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను నియమిస్తూ ఈ ప్రకటన అయితే వెలువడిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కర్నూలు పార్లమెంటు ఇన్ఛార్జిగా బివై రామయ్య, ఈయన బివై రామయ్యకు మరి అభ్యర్థులను ఖరారు చేశారు. అంతేకాకుండా అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా రాపాక వరప్రసాద్, రాజోలు అసెంబ్లీ ఇన్ఛార్జిగా గొల్లపల్లి సూర్యారావు పేర్లు ప్రకటించడం జరిగింది. ఇక్కడ 3 పేర్లు అయితే రావడం జరిగింది. కానీ ఇక్కడ మామూలుగా చూసుకుంటే ఇక్కడ అమలాపురం పార్లమెంటు ఇన్ఛార్జిగా రాపాక వరప్రసాద్ను నియమించడం జరిగింది. ప్రస్తుతం ఆయన మరి మనం ఒకసారి పరిశీలించుకుంటే ఆయన ప్రస్తుతం ఇప్పుడు సిట్టింగ్ MLA గా కొనసాగుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఆయన ప్రస్తుతం అయితే రాజోలు సిట్టింగ్ MLA గా ఉన్నారు. ఆయన ఏదైతే ఉందో ఇటీవల కాలంలో మరి వైసీపీ వైపు వచ్చారు. కానీ రాష్ట్రంలో గెలిచినటువంటి ఏకైక జనసేన MLA కూడా రాపాక వరప్రసాద్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో ఆయన 2009లో కాంగ్రెస్ నుంచి మరి గెలుపొందారు. ఆ తర్వాత 2019లో జనసేన నుంచి ఆయన గెలుపొందడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాజోలు ప్రస్తుతం సిట్టింగ్ MLA ఉన్నటువంటి రాపాక వరప్రసాద్ని అమలాపురం పార్లమెంటు మరి పంపించడం జరిగింది. అయితే అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం సంబంధించినటువంటి ఇది ఎస్సీ రిజర్వ్డ్ గా ఉంది. అంతేకాకుండా రాజోలు ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకుంటున్నామో రాజోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిగా గొల్లపల్లి సూర్యారావుని నియమించడం జరిగింది. గొల్లపల్లి సూర్యారావు ఇటీవల కాలంలోనే వైసీపీ టీడీపీ నుంచి వైసీపీకి పార్టీలోకి వచ్చారు. ఆయన రాజోలుకు సంబంధించినటువంటి ఎస్సీ రిజర్వ్డ్ కు సంబంధించినటువంటి వైసీపీ అభ్యర్థిగా ఈసారి ఎన్నికల్లో ఆయన పోటీ చేయబోతున్నట్టు కూడా ఈ 11వ లిస్టులో మనకి తెలుస్తుంది. అంతేకాదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి 2014లో ఆయన టీడీపీ తరఫున గెలుపొందడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. 2019లో రాపాక వరప్రసాద్ చేతిలో ఆయన స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఇది ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు, వరప్రసాద్ ఇద్దరు కూడా రాజోలు నుంచి రాజోలుకు చెందినటువంటి అభ్యర్థులుగా చెప్పుకోవచ్చు. రాజోలు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు అభ్యర్థులని మరి వైసీపీ ఈసారి ఒకరినేమో పార్లమెంటు అమలాపురం పార్లమెంటుకు పంపిస్తే మరొకరిని అసెంబ్లీకి పంపించడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే కర్నూలు పార్లమెంటు స్థానానికి సంబంధించి బివై రామయ్యను మరి నియమించడం జరిగింది. బివై రామయ్య ప్రస్తుతం ఆయన కర్నూలు మేయర్గా కొనసాగుతున్నారు. చూడండి, మనం కర్నూలు మేయర్గా కొనసాగుతున్నటువంటి బివై రామయ్యని ఏకంగా అమలాపురం పార్లమెంటు ఇన్ఛార్జిగా ఆయన నియమించడం జరిగింది. రేపు ఎన్నికల్లో ఆయన పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే అక్కడ కర్నూలుకు సంబంధించినటువంటి రాజకీయాలు కొంత రసవత్తరంగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవలే కర్నూలుకు సంబంధించినటువంటి మరి అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఇంతియాజ్ కూడా నియమించడం జరిగింది. ఆయన ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ఇంతియాజ్ ని పదవీ విరమణ అనంతరం మరి కర్నూలు అసెంబ్లీకి ఆయన ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు చూసుకుంటే జయరాం మంత్రిగా ఉన్నటువంటి వైసీపీ మంత్రి బొమ్మనూరు జయరాం మరి ఇటీవల రాజీనామా చేయడంతో అక్కడ కొంత పెద్ద ఎత్తున.
Right, thank you Koteswararao. Telangana రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వరుస సమావేశాలతో బిజీ బిజీగా ఉన్నారు.